ఈరోజు మనము ఈ పత్తి చేలు వచ్చేసి మందులు కొట్టడానికి, నూనె మందులు కొట్టడానికి ఇక్కడ మనము సదాశివపేట మండలం, సంగారెడ్డి డిస్టిక్, విలేజ్ వచ్చేసి, విలేజ్ ఎక్కడండి మనది?
మద్దికుంట.
మద్దికుంట అనే విలేజ్లో యూసుఫ్ భాయ్ అనే రైతు దగ్గర మనము ఈ స్ప్రేలు అనేది, ఆయిల్ మందులు అనేది మనము స్ప్రే చేపించడం జరిగింది. ఈ కంపెనీ వచ్చేసి victory Biotech private limited అనే కంపెనీ నుంచి, తర్వాత క్విక్, తర్వాత పవరు, తర్వాత ఒక లిక్విడ్, మూడు మూడు లిక్విడ్లు కలిసి వచ్చేసి మనం ఇక్కడ స్ప్రే చేయడం జరిగింది. మొత్తం ఇది ఎన్నిసార్లు స్ప్రే చేసారు సార్ ఇది?
మూడు సార్లు చేసిన సార్.
మూడు సార్లు స్ప్రే చేశారు కదా?
అవును సార్.
ఇది దగ్గర దగ్గర వేసి సార్ వచ్చేసి చెప్తున్నారు ఏంటంటే దగ్గర దగ్గర ఒక 60 డేస్ అవుతుందని చెప్పారు. 2 నెలల పంట అంటే కరెక్ట్ మధ్యస్థ దశలో ఉందండి ఇది. ఆల్రెడీ ఫ్లవరింగ్ కానీ సెట్టింగ్ కానీ బాగా కుదురుకుంది. తర్వాత మీ ఈ యొక్క కంపెనీ యొక్క సార్ కూడా వచ్చారండి ఇక్కడ. మన పరదేశీ సార్ అని చెప్పేసి మన తెలంగాణ, ఆంధ్ర రెండు స్టేట్లకు సార్ వచ్చేసి హెడ్ అండి. సార్, కొద్దిగా ఈ మందుల గురించి చెప్పండి సార్. ఇది అసలు ఎట్లా పనిచేస్తుంది, దీని ఉపయోగం ఏంది, దీన్ని ఎట్లా వాడుకోవాలి సార్ రైతులు అనేది?
ఈ quick, power plus ML spray కలిపి వాడితే ఏమవుతుందంటే మీకు గ్రోత్ వస్తుంది, ప్లస్ దోమ ఏదున్నా మొత్తం కంప్లీట్గా పోతుంది అనమాట. తర్వాత గూడ కూడా రాలకుండా చేస్తుంది, గట్టి కాయ కూడా గట్టి సైజ్ వస్తుంది, బాగా వస్తుంది అనమాట.
ఇంకా సార్, ఇది ఎప్పుడెప్పుడు కొట్టుకోవచ్చు సార్ ఇది మందులు అనేది?
ఇది ఎప్పుడు మామూలుగా వేసిన 20 రోజుల పైన నుంచి కొట్టుకోవచ్చు.
20 రోజుల నుంచి ఫస్ట్ స్ప్రే, సెకండ్ స్ప్రే వచ్చేసి ఇది వాడుకోవచ్చా సార్?
20 రోజుల నుంచి 60 రోజుల వరకు వాడవచ్చు దీన్ని.
60 రోజుల దాకా ఇది ఫస్ట్ స్ప్రే.
అంటే దశల వారీగా వాడాలి. First spray, second spray, third spray ఉంటుంది. దశల వారీగా నాలుగు స్ప్రేల్లో పంట మొత్తం పండిపోతుంది అనమాట.
ఇప్పుడు ఫస్ట్ స్ప్రే, సెకండ్ స్ప్రే వచ్చేసి క్విక్, పవర్ ప్లస్ ఒక లిక్విడ్ మూడు కలిపేసి మనం కొట్టియడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడు థర్డ్ స్ప్రే వచ్చేసి ఏమి ఇవ్వాల్సి వస్తుంది సార్ దీనికి?
పురుగు మందు ప్లస్ గ్రోత్ పౌడర్.
అది ఒక్కసారి చూపించండి సార్ ఒకసారి.
ఇది పురుగు మందు. ఇది growth
ఈ green X plus, ఈ గ్రీన్ ఎక్స్ అనే కాంబినేషన్ ఫస్ట్ స్ప్రే వచ్చేసి క్విక్ ప్లస్ పవర్ అనేది రెండు కొట్టించాం కదా.
పవర్ are power green ఏదైనా పర్లేదు.
సెకండ్ వచ్చేసి గ్రీన్ ఎక్స్ ప్లస్ పవర్, ఈ రెండు కలిసేసి మనము మూడో స్ప్రే అనేది మనం పత్తి చేలో ఒకసారి కొట్టియడం జరుగుతుంది ఇది. తర్వాత ఇది కొట్టిన తర్వాత ఒక రిజల్ట్ ఎట్లా ఉందో చూద్దామండి ఒకసారి. అసలు ఆకు మీద దోమ కానీ మచ్చ కానీ ఎట్లాంటిది ఏం లేదండి. ఎట్లా ఉందన్న యూసుఫ్ భాయ్, ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్, మాకు బాగుంది సార్ పంట.
ఇది ఈ మందుల గురించి మీకు ఫస్ట్ ఎవరు చెప్పారండి?
దోమకి ఇది మా సడ్డకుడు ఉంటారు మధ్య కొండాపూర్లో, ఆయన చెప్తే పోయినా నేను.
ఎవరి దగ్గర తీసుకొచ్చారు?
బాగా ఈ సార్ దగ్గర తీసుకున్నాను.
సార్ మన డిస్ట్రిబ్యూటర్ గారండి, మన సిద్ధు అని చెప్పేసి మన కొండాపూర్ విలేజ్, సంగారెడ్డి డిస్టిక్ కొండాపూర్ విలేజ్లో సార్ వచ్చేసి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం అండి. అక్కడ ఈ సార్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా మన ఈ యూసుఫ్ అనే రైతుకు మనం ఈ యొక్క మందులు అనేది తెచ్చుకొని ఇక్కడ వాడుకోవడం జరిగింది. మొత్తం ప్లాట్ వచ్చేసి ఎన్ని ఎకరాలు అనేది?
ఇది ఎకరం ఒకటి ఉంది, మళ్ళీ అవతల వేరేది ఉందన్న. 10
ఇక్కడ వచ్చేసి ఒక ఎకరంలో కొట్టిర్రు, తర్వాత ఇక్కడ వేరే ఎకరం ఉంది, అదొక 5 ఎకరాలు, అంటే మొత్తం 6 ఎకరాల్లో కనుక
వేరే ఒక 5 ఎకరాలు ఉంది.
ఇది మీరు ఫస్ట్ వాడక ముందు ఎంత ఉందండి?
మొత్తం నేను 11 ఎకరాల్లో వాడుతున్నాయి.
ఒక అడుగు ఉందా?
చెట్లు ఎంత?
ఇది చెట్టు
చెట్లు ఎంత వయసు
ఒక అడుగు.
ఫస్ట్ స్ప్రే కొట్టినప్పుడు ఎంత ఉండే?
వాడక ముందు.
ఇంత ఇంత హైట్ ఉండే.
ఒక అడుగు ఉంది.
కొట్టిన తర్వాత ఎంత పెరిగింది సార్?
కొట్టిన తర్వాత ఎంత పెరిగింది? ఒక 2 అడుగులు పెరిగిందా?
హైట్ పెరిగింది.
కొట్టిన తర్వాత
ఇది దాదాపు 4 అడుగులు ఉంటుంది ఇది. అంటే దాదాపు ఒక 3 అడుగులు పెరిగింది మీకు.
3 అడుగులు పెరిగింది.
కొట్టిన మూడు స్ప్రేలతో.
మూడు స్ప్రేలు.
ఆ తర్వాత మందులు మధ్య మధ్యలో వేరే మందులు ఏమైనా వాడారా మీరు?
ఏం వాడలేదండి. ఇదే వాడినా.
ఏం వాడలేదు, ఇవే వాడారు.
ఇదే.
దీనివల్ల మీకు ఉపయోగం అనిపిస్తుందా లేదా?
ఉపయోగం బాగానే ఉంది.
అంటే ఏమి దీనివల్ల ఏమి అనిపించింది మీకు?
పంట బాగా వస్తుంది.
పంట బాగా వస్తుంది, రోగాలు తగ్గించింది, పురుగు లేదు, దోమ కానీ అటువంటిది అటాక్ ఏం లేదు.
పురుగు గిరుగు ఏం లేదు. బాగానే ఉంది. ఏం లేదు సార్.
గూడ రావటం ఏమైనా ఉందా?
ఏం రావట్లేదు సార్, బాగానే ఉంది.
లేదు. కాయలు కూడా సైజు బాగా వస్తుందా?
కాయలు సైజు వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి కాయలు.
బాగానే వస్తుంది కాయ సైజు. తర్వాత ఈ మన ఫ్లవర్ డ్రాపింగ్ అటువంటి గూడ రాలటం కానీ పూత రాలటం
ఫ్లవర్ డ్రాపింగ్ కానీ అట్లా కానీ ఏమన్నా ఇబ్బంది ఉందా సార్?
ఇబ్బంది ఏం లేదు, కాయలు కూడా బాగానే వస్తున్నాయి.
కానీ ఏ ఇబ్బంది లేదు, బాగానే వస్తుంది.
ఇదిగో చూసుకోండి.
వేరే మందులు అయితే ఏం వాడలేదు మీరు?
వేరే మందు ఏం వాడలేదు.
ఏం వాడలేదు. ఇవే మూడు రకాలుగా స్ప్రే చేశారు మీరు. పురుగు మందుతో కలిపి ఒకసారి, మన ఈ గ్రోత్ పౌడర్తో కలిపి ఒకసారి స్ప్రే చేసారు మీరు.
అవును సార్. అవును సార్.
వేరే వేరే మందులు అసిపేట్ కానీ ప్రైడ్ కానీ ఏమి వాడలేదు మీరు.
ఏం వాడలేము సార్, ఇదే మీ మందులు.
ఈ ఆయిల్ మందులతోనే మీరు పండించిన అదే victory బయోటెక్ ఆయిల్ మందులు ఇవి.